Welcome to DY news.
ప్రభుత్వ అధికారులతో ఎమ్మెల్యే ముఖాముఖి. నష్టపోయిన రైతులకు 25 వేల రూపాయలు ప్రభుత్వం అందించాలి. సునీత లక్ష్మారెడ్డి వెల్లడి చారు. medak జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలోని masaipet మండల కేంద్రంలోని రైతు వేదికలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో masaipet మండలంలోని అన్ని గ్రామ పంచాయతీ సెక్రటరీలతో ఇందిరమ్మ ఇళ్ల గురించి, పారిశుధ్య పనులకు, తాగునీటి కోసం ఇబ్బందుల గురించి ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి తెలిపారు. మిషన్ భగీరథ మెయింటెనెన్స్ సరిగ్గా లేక మహిళలు తాగునీటికొస్తే ఇబ్బందులు పడుతున్నారని ఇంత లక్ష్మారెడ్డి అన్నారు. ఇందిరమ్మ ఇళ్లకు నిర్మాణం చేపడుతున్న నిరుపేదలకు బిల్లులు సకాలంలో రాకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారని ప్రభుత్వం వెంటనే బిల్లులు చెల్లించాలని కోరారు. అదేవిధంగా వర్షాలు పడి వివిధ గ్రామాలలో పంట నష్టం జరిగిన రైతులకు ఎకరాకు 25 వేల రూపాయలు పంట నష్టం కింద ఇవ్వాలని ఆమె డిమాండ్ చేశారు. సాదా బైనామా దరఖాస్తులను పూర్తి చేయాలని రెవెన్యూ అధికారులకు సూచించారు. మరియు కుటుంబ పెద్ద చనిపోయినప్పుడు తన కుటుంబ ఆర్థికంగా భరోసా కోసం ఎన్ఎఫ్బిఎస్ దరఖాస్తు అర్హులైన నిరుపేదలు సంబంధిత తహసీల్దార్ కార్యాలయంలో అందజేయాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శులు, MPDO JT Vigneshwar, MRO Gnanajyothi, AE, వివిధ ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, మండల టీఆర్ఎస్ అధ్యక్షుడు చిన్న చౌదరి మధుసూదన్ రెడ్డి, మాజీ సర్పంచ్ చిట్టిమిల్ల నాగరాజు, డి శ్రీనివాస్, మాజీ సర్పంచ్ నెల్లూరు పోతనపల్లి, మాజీ సర్పంచ్ సిద్దిరామరెడ్డి, స్టేషన్ మాజీ సర్పంచ్ బొమ్మారం, మాజీ సర్పంచ్ శంకర్ యాదవ్, రవీందర్ ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఎలక్ట్రిక్ పోల్స్ మన ఇది ఏదైతే ఐరన్ పోల్స్ ఉన్నాయో దాన్ని రిప్లేస్ చేయాలని చెప్పేసి కూడా కోరడం జరిగింది. మిషన్ భగీరథ నీళ్లు సక్రమంగా వచ్చే విధంగా చూడాలని చెప్పేసి కూడా అధికారులకు సూచించడం జరిగింది. ఎందుకంటే మనకి ఇప్పుడు మెయిన్ ప్రధానంగా ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇచ్చింది కేసీఆర్ గారు. ఆ నీళ్లను ఇవ్వకుండా మరి మోసం చేసే విధంగా, ఆ మహిళలకు కష్టపడే విధంగా దాన్ని మరి మెయింటెనెన్స్ లేక ఇబ్బంది పెడుతున్నటువంటి సమయంలో ఖచ్చితంగా మిషన్ భగీరథ నీళ్లు ప్రతి గ్రామానికి కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్లాల్సిందిగా నేను అధికారులందరూ కూడా సూచించడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో మరి సోర్సెస్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కొన్ని శాంక్షన్స్ కూడా ఉన్నాయి. వాటన్నిటి కూడా పైప్ లైన్స్ వేసి వాటర్ ట్యాంక్స్ అన్నిటి కూడా కనెక్షన్స్ ఇవ్వాలని చెప్పేసి కూడా కోరడం జరిగింది. మరి అదేవిధంగా నిజంగా కూడా ఈరోజు బాధాకరమైన ఏంటంటే మరి ఈరోజు మన పండుగ వస్తుంది, మురికి కాలువలు తీయాలా, గ్రామ పంచాయతీ సిబ్బందికి నిధులు లేవు, పంచాయతీ సెక్రటరీలకు నిధులు లేవు. మరి అదే విధంగా లైట్లు వేయాలా, బతుకమ్మ కుంటలు బాగా చేసుకోవాలా, బతుకమ్మలు ఆడే స్థలాన్ని కూడా బాగా చేసుకోవాలా. వాటికి ప్రభుత్వం నుంచి ఇంతవరకు ఒక నయా పైస కూడా ఇంతవరకు పంపించినటువంటి పాపన పోలేదని చెప్పేసి ఈ రివ్యూలో మనకి మాట్లాడుతున్నప్పుడు తెలియడం జరిగింది. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, మహిళలందరూ కూడా కలిసిమెలిసి ఆడుకునేటువంటి పాడుకునేటువంటి పండగ బతుకమ్మ పండుగ కాబట్టి ప్రతి గ్రామంలో మరి గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఈ యొక్క బతుకమ్మ ఆడేటువంటి స్థలాన్ని మంచి చదన చేసి బుషెస్ ఏమన్నా కూడా తొలగించి లైట్లు పెట్టి పాటలు పంపించి మరి సీడీలు కూడా పంపించినటువంటి సందర్భం మనం గతంలో చూసినాం. చీరలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా మళ్ళీ అన్ని గ్రామాల్లో కూడా బాగా చేసేసి ఆడుకునేటువంటి స్థలాలన్నీ కూడా బాగా చేయాలని, అదేవిధంగా లైట్లు ఏర్పాటు చేయాలని, మరి అదేవిధంగా డీజిల్ పెట్టి పాటలు కూడా అందించి బతుకమ్మ ఆడుకునే విధంగా మహిళలకు మంచి అన్ని సౌకర్యాలు కల్పించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా మురికి కాలువలన్నీ కూడా సాఫ్ చేయించాలని చెప్పేసి కూడా మేము ఈ యొక్క సమావేశంలో తీర్మానించుకోవడం జరిగింది. కొంతమంది ఇండ్లకు సంబంధించి బేస్మెంట్లు కట్టుకున్న ఇండ్లు బిల్స్ వస్తలేవని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఎండి గారితో కూడా మాట్లాడుతూ ఆ ఒక ఇండ్లకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్స్ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి, ఎవరైతే ఇండ్లు కట్టుకుంటలేరు, ఇప్పుడు మొన్న వర్షానికి ఇండ్లు కూలిపోయినాయి, వారికి ఇంతవరకు ఇంకా ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం రాలేదు. పంపించనైతే పంపించడం జరిగింది కానీ ఇంకా రాలేదు. కాబట్టి వారందరూ కూడా ఆర్థిక సహాయాన్ని అందిస్తూ మరి వారు కూడా ఇల్లు నిర్మించుకునే విధంగా ఇల్లు శాంక్షన్ చేయాలని చెప్పేసి కూడా మరి ఎంపీడీఓ గారికి, ఏఈ గారికి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ, ఏదేమైనా ఈ రోజు పంచాయత్ సెక్రటరీలు కూడా బాధపడుతున్నారు, వారికి శాలరీస్ కరెక్ట్ వస్తలేవని చెప్పేసి, గ్రామ అంటే శాలరీస్ కాదు, గ్రామానికి సిబ్బందికి నిధులు వస్తలేవు, మరి అదేవిధంగా ట్యాంకర్లకు డీజిల్ లేవని, మరి అదేవిధంగా పండగలకు వేసేటువంటి బల్బులు కానీ ఒక రిపేర్స్ సంబంధించిన ఏమైనా బాగా చేయాలన్నా కూడా నిధులు లేవు, అయినా కూడా సొంత నిధులతో చేస్తున్నాం అని చెప్పేసి చెప్పడం నిజంగా కూడా బాధాకరమైన విషయం. ఎందుకంటే ప్రభుత్వం చేయాల్సినటువంటి పనులు ఒక కార్యదర్శులుగా వాళ్ళు బాధ్యత మోస్తూ వారి మీద వేసుకొని చేసేటువంటి కార్యక్రమం పరిస్థితి ఎందుకు వచ్చింది? స్థానిక సంస్థ ఎన్నికలు పెట్టకపోవడం వల్ల. మరి వెంటనే స్థానిక సంస్థ ఎన్నికలు పెట్టాలా? ప్రభుత్వం కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధుల కోసం చూడకుండా రాష్ట్రం వాటా కింద గ్రామ పంచాయతీలకు ఏవైతే నిధులు రావాలో అవి వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.